ఆల్కేన్ల సాధారణ ఫార్ములా CnH2n+2 అయితే ఆల్కీన్ల సాధారణ ఫార్ములా CnH2n. ఇక్కడ ఎన్ అనేటువంటిది నెంబర్ ఆఫ్ కార్బన్ ఆటమ్స్ని సూచిస్తుంది. ఇప్పుడు ఆల్కీన్ల యొక్క డెఫినేషన్ కనుక చూసినట్లయితే కార్బన్కి కార్బన్కి మధ్యన ద్విబంధం ఉన్నట్లయితే అటువంటి సమ్మేళనాలన్నింటినీ కూడా ఆల్కీన్లు అని పేర్కొనడం జరుగుతుంది. ఇక్కడ మనం నిర్వచనం లోపలే రెండు కార్బన పరమాణువులను తీసుకున్నాం కాబట్టి ఒక కార్బన్తో ఆల్కీన్ సమ్మేళనం అనేటువంటిది సాధ్యం కాదు. నేనేం చెప్తున్నానంటే ఆల్కీన్ల యొక్క నిర్వచనం లోపల రెండు కర్బన పరమాణువుల మధ్యన ఒక ద్విబంధం ఉండాలి అని చెప్తున్నాం. అంటే మన నిర్వచనం లోపలే రెండు కర్బన పరమాణువులను తీసుకున్నాం కాబట్టి ఒకే ఒక కర్బన పరమాణువుతో ఆల్కీన్ల యొక్క సమ్మేళనం అనేటువంటిది, ఆల్కీన్ల కర్బన సమ్మేళనం అనేటువంటిది సాధ్యం కాదు. కాబట్టి n is equals to 2 నుండి ఆల్కీన్ల శ్రేణి మొదలవుతుంది. n is equals to 2 అంటే మనకు C2H2n అని అన్నాం. సాధారణ ఫార్ములా లోపల 2 into 2 H 2 into 2 అవుతుంది. అప్పుడు మొత్తంగా C2H4 అనేటువంటిది ఫార్ములా, C2H4 అనేటువంటిది ఫార్ములా. సో ఎప్పుడైతే C2H4 అనేటువంటిది ఫార్ములా మనకు వచ్చిందో దీనికి మనం పేరు పెట్టాలి. ఇప్పుడు రెండు కర్బన పరమాణువులు ఉన్నాయి కాబట్టి ఈత్ అనేటువంటి రూట్ వర్డ్ని నేను తీసుకుంటున్నాను. రెండు కర్బన పరమాణువులు ఉన్నాయి కాబట్టి ఈత్ అనేటువంటి రూట్ వర్డ్ని తీసుకుంటున్నాను. అదేవిధంగా మనకి C2H4 అనేటువంటిది CnH2nని పోలి ఉంది. ఇది ఆల్కిన్ల యొక్క సాధారణ ఫార్ములాని పోలి ఉంది కాబట్టి దీని లోపల ఒక డబుల్ బాండ్ ఉండడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ENE అనేటువంటి పూర్వపదాన్ని తీసుకుంటున్నాను. కాబట్టి దీని పేరు అనేటువంటిది ఈథీన్గా మనం నేర్చుకోవచ్చు. ఈ విధంగా ఆల్కిన్ల లోపల మొదటి కర్బన సమ్మేళనం ఈథీన్. అదేవిధంగా n is equals to 3 తీసుకున్నట్లయితే, n is equal to 3 తీసుకున్నట్లయితే ఒకసారి దీని స్ట్రక్చర్ని కూడా గమనించినట్లయితే కార్బన్కి కార్బన్కి మధ్యలో డబుల్ బాండ్ ఉండాలి కాబట్టి ఈ విధంగా డబుల్ బాండ్ పెట్టడం జరిగింది. ఈ కార్బన్కి రెండు హైడ్రోజన్ ఆటమ్స్, ఈ కార్బన్ కూడా రెండు హైడ్రోజన్ ఆటమ్స్ని ఈ విధంగా పెట్టడం జరుగుతుంది. C2H4 దీన్నే మనం ఈథీన్ అని పేర్కొంటాము. దీన్నే ఇథిలిన్ అని కూడా అంటాము. పండ్లని మాగబెట్టడం లోపల ఇథిలిన్ని వాడుతున్నాం. జనరల్గా పండ్ల వ్యాపారులు ఎవరైతే ఉంటారో ఈ పండ్లని మాగబెట్టడం కోసము ఇథిలిన్ అనేటువంటి పదార్థాన్ని వాడడం జరుగుతుంది. N is equals to 3. N is equals to 3 వాడినప్పుడు CnH2n అనేటువంటిది మనకు సాధారణ ఫార్ములా కాబట్టి C3 దానిలో ప్రతిక్షేపిస్తే C3H2 into 3, N ప్లేస్లో 3ని పెడుతున్నాను నేను, అంతే. ఎన్ ప్లేస్లో 3ని ప్రతిక్షేపిస్తున్నాను. C3H23, 2 3 6 కాబట్టి C3H6 అనేటువంటిది ఈ సమ్మేళనం యొక్క ఫార్ములా అవుతుంది. H6 అనేటువంటిది ఈ సమ్మేళనం యొక్క ఫార్ములా అవుతుంది. మరి దీనికి పేరుని పెట్టాలంటే మూడు కర్బన పరమాణువులు ఉన్నాయి కాబట్టి రూట్ వర్డ్ లేదా మూల పదం అనేటువంటిది గుర్తుపెట్టుకోండి. ఒక కర్బన పరమాణువు ఉంటే మిత్, రెండు కర్బన పరమాణువులు ఉంటే ఇత్, మూడు కర్బన పరమాణువులు ఉంటే ప్రోప్ అని తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ప్రోప్. మరి ఇక్కడ పూర్వపదం ఏం తీసుకోవాలి అని అంటే ఇది ఆల్కీన్ సమూహానికి సంబంధించింది కాబట్టి ఈన్ అనేటువంటి పూర్వపదాన్ని తీసుకోవాలి. అప్పుడు మనకి ప్రోపీన్ అనేటువంటిది పూర్తి పేరుగా ఉంటుంది. C3H6 యొక్క పూర్తి పేరు అనేటువంటిది ప్రోపీన్గా ఉంటుంది.
C3H6 యొక్క ఫార్ములాను చూసినట్లయితే 3 కర్బన పరమాణువులు ఉంటాయి. ఏదేని 2 కర్బన పరమాణువుల మధ్యన ఒక డబుల్ బాండ్ని తప్పకుండా పెట్టాలి మనం ఆల్కిన్ కాబట్టి. ఈ కర్బన్కి 2 హైడ్రోజన్ ఆటమ్స్, అదేవిధంగా ఈ కర్బన్కి ఆల్రెడీ 3 బంధాలు అయిపోయినాయి కాబట్టి ఒక హైడ్రోజన్, ఇక్కడ 3 హైడ్రోజన్లు పెట్టినట్లయితే మనకి మొత్తంగా 1 2 3 4 5 6, 6 హైడ్రోజన్ ఆటమ్స్, 3 కార్బన్ పరమాణువులు. ఆ విధంగా C3H6 అనేటువంటి దానికి ప్రోపిన్ అని మన పేర్లను ఇవ్వడం జరుగుతుంది. C2H4కి ఈథీన్ అని, C3H6కి ప్రోపిన్ అని పేరు పెట్టడం జరిగింది. ఇది ఆల్కిన్ల నామిక్లేచర్కి సంబంధించినటువంటి సమాచారం.